Puri Jagannath రత్న భండాగారంలో స్వరంగ మార్గం ద్వారా వెళ్తే ఆరు గదులు ఉన్నాయి. మరి ఆ ఆరు గదులు తెరిస్తే నిజంగా భూమి హంతమైపోతుందా, ప్రళయం వస్తుందా అనేది ఇప్పుడు ఓ మిస్టరీ ప్రశ్న. అయితే దేశమంతా అత్యంత ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఒడిశాలోని పూరి శ్రీ క్షేత్ర రత్న భండాగారం రహస్య స్వరంగంను తెరిచేందుకు సిద్ధమైంది. కానీ మరి అది తెరిస్తే ప్రళయం వస్తుందా లేదంటే భూమి అంతమవుతుందా అనేది ఇప్పుడు పెద్ద చర్చ. అయితే ఈ రత్న భండాగారంపై ఏళ్లుగానే చర్చ నడుస్తుంది. గతంలో రాజులు భక్తులు సమర్పించిన అనేక బంగారు వజ్ర రత్న ఆభరణాలు ఈ గదిలో ఉన్నాయని, వీటి విలువ వెలకట్టలేదని అంచనాలు. మొత్తానికి పూర్వీకులు కూడా అదే విధంగా చెప్తున్నారు. మరి puri jagannath ఈ యొక్క స్వరంగం మిస్టరీని బయటికి తీస్తే నిజంగా ప్రళయం వస్తుందని పూర్వీకులు చెప్తున్నారు. అందులో నిజమెంత అనేది మాత్రం ఇప్పుడు స్పష్టత లేదు. అయితే ఉత్తర భారతదేశం ఒడిశా రాష్ట్రంలోని పూరీపట్నంలో అత్యంత ప్రసిద్ధమైన puri jagannath ఆలయం ఉంది. puri jagannath రథయాత్ర గురించి తెలియని హిందువులు ఉండరు. ఇక puri jagannath ఆలయంలో విగ్రహాలు చెక్కతో తయారు చేశారు. అయితే puri jagannath ఆలయంలో శ్రీకృష్ణుడు, సుభద్ర, బలరాముడు సమేతంగా భక్తులకు దర్శనమిస్తారు. అయితే జగన్నాథుడు జగత్ అంటే విశ్వం, నాథ్ అంటే ప్రభు అని అర్థం. puri jagannath ఆలయ నిర్మాణాన్ని కళింగ పరిపాలకుడైన అనంతవర్మన చోడగంగాదేవి గారు ప్రారంభించారు. జగన్మోహన విమన భాగాలు అతని హయాం అంటే వెయ్యి డెబ్భై ఎనిమిది సంవత్సరాల నుంచి పదకొండు వందల నలభై ఎనిమిది సంవత్సరాలని puri jagannath ఆలయంలో నిర్మాణం పూర్తి అయింది. ఒడిశా పాలకుడైన అనంగ భీమ్దేవ్ పదకొండు వందల డెబ్భై నాలుగులో puri jagannath ఆలయం పునర్నిర్మించారు. ప్రస్తుతం ఉన్న puri jagannath ఆలయం పన్నెండవ శతాబ్దంలో రాజా అనంతవర్మ చోడగంగాదేవ్ నిర్మాణం ప్రారంభం చేశారు. ఆయన మనవడు రాజా అనంగ భీమదేవ్ నిర్మాణం పూర్తి చేశారు. స్థల పురాణం జగన్నాథుని గిరిజనుల దేవుడని నీలమదేవుడనే పేరుతో పూజ పూజించేవాడట. అంటే పూజ నిర్మాణం పూర్తయిన తర్వాత కూడా అయితే గిరిజన రాజైన విశ్వవాసుడు అడవిలో రహస్య ప్రదేశంలో జగన్నాథుని పూజించేవాడట. ఇంద్రద్యుమ్న మహారాజు ఈ విషయం గురించి తెలిసి విద్యాపతి అనే బ్రాహ్మణ యువకుణ్ణి అడవికి పంపుతాడు. ఇక విశ్వాసుడు కూతురు లలితను విద్యాపతి పెళ్లి చేసుకుంటాడు.
విద్యాపతి పూరి జగన్నాథ విగ్రహాన్ని చూపించమని అడుగుతారు. అల్లుడు కాదనలేనని విశ్వావాసుని గంతలు కట్టి గుడి దగ్గరకు తీసుకువెళ్తాడు. దారి పొడవునా ఆవాలు అంటే విద్యాపతి తెలివిగా జారవిడుస్తాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అవి మొలకెత్తి దారి స్పష్టంగా తెలుస్తుంది. విషయం తెలుసుకున్న రాజు వచ్చేసరికి విగ్రహాలు మాయమవుతాయి. నిరాశతో నిరాహార దీక్ష మొదలుపెట్టి అశ్వమేధ యాగం ఇంద్రద్యుమ్నుడు చేస్తాడు. నరసింహస్వామి విగ్రహాన్ని నీలాచలం మీద ఓ ఆలయాన్ని నిర్మించి ప్రతిష్టాపిస్తాడు. ఒక్కరోజు నిద్రిస్తుండగా జగన్నాథుడు కలలో కనిపించి సముద్ర తీరంలో చాంకీ నది ముఖద్వారానికి వేప కొయ్యలు కొట్టుకొస్తాయి, వాటితో విగ్రహాలు చేయించమని ఆదేశిస్తాడు. కానీ విగ్రహ నిర్మాణానికి ఎవరు ముందుకు రాలేదు. అప్పుడు దేవశిల్పి విశ్వకర్మ వికలాంగుడి రూపంలో వస్తాడు. రహస్యంగా ఓ గదిలో విగ్రహాలకు రూపకల్పన చేస్తానని మాట ఇస్తాడు. ఇరవై ఒక్క రోజులు అటువైపు ఎవరో రాకూడదు, పచ్చి నీళ్లు కూడా ముట్టుకోకునని, తనకి ఆ పనికి ఆటంకం కలగకూడదని చెప్తాడు. గదిలో నుంచి ఎలాంటి శబ్దము రాదు. తొందర పెట్టండి గురువు. గడువు పూర్తి కాకుండానే రాజు తలుపులు తెరిస్తే చేతులు కాళ్ళు లేని సగం చెక్కిన విగ్రహాలు మాత్రం దర్శనమిస్తాయి. మొత్తానికి ఇది పూరి జగన్నాథుడి యొక్క చరిత్ర. అయితే మరి రత్న భండాగారం సంబంధించిన మిస్టరీ మాత్రం ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ఇప్పటికే అందులో నుంచి స్వరంగ మార్గ మధ్య నుంచి ఆ ఏడు తలల ఆదిశేషుడు బయటకు వచ్చి చూశాడని చెప్పేసి మరో మిస్టరీ. ఇప్పుడు మరి ఆ ఒక్క స్వరంగంని తెరిస్తే ఆరు గదులు తలుపులు తెరవాలి. మరి ఆ ఆరు గదులు తెరిస్తే భూమి అంతమైపోతుందా, ప్రళయం వస్తుందా అని ఇప్పుడు పూర్వీకులు చెప్తున్నటువంటి మాట. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం అంటే ఇది ముమ్మాటికి నిజమంటున్నారు. ఎందుకంటే గతంలో మనం ఐదు గదులు తెరిచినటువంటి అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఆరో గది ఎందుకు తెరవలేదంటే దానికి ఉన్నటువంటి నాగబంధనాన్ని వేరు చేస్తే ఇక భూమి అంతమైపోతుందని ఇక పూర్వీకులు ఇప్పటి వరకు చెప్తున్నటువంటి మాటలు. అందుకే సర్కారు కూడా అంత సాహసం కూడా చేయలేకపోయింది. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ స్వరంగంలోకి వెళ్ళి ఆ తలుపులు తెరిస్తే నిజానికి అక్కడ జరిగేది ప్రళయమే, ఇక భూమి అంతమైపోవడం ఖాయమంటున్నారు.